సో అందరూ ఎలా ఉన్నారు? నేనైతే కొద్దిగా సాడ్ అండి, ఎందుకంటే బండి స్కిడ్ అయింది. స్కిడ్ అయ్యాలంటే ఒత్తి వచ్చి బండి ఆపేసిన తర్వాత స్టాండ్ వేసాను అనుకున్నాను. స్టాండ్ వేసాను అనుకుంటే బండి వదిలేసాను అనమాట. బండి వదిలేస్తే చక్కగా కాలు మీద పడిపోయింది బండి. చూడండి, మొత్తం చెక్కేసింది. అలా కాలు పిచ్చి అలా చెక్కేసింది. అదిగో అలా ముక్కపోయింది చూడండి. స్కిడ్ బండి ఒక్కోసారి అలా జరుగుతుందండి. ఉదయాన్నే డ్రాప్ చేసి వచ్చి ఇంటి దగ్గర బండి ఆపేసి స్టాండ్ వేసానేమో అని వదిలేసాను అనమాట. బండి వదిలేస్తే అలాగే అయిపోయింది, మొత్తం చెక్కేసింది, మొత్తం ఒక పొరలా తీసేసింది, ఏదో తగిలేసింది ఇనపది, అలాగ అయిపోయింది. విపరీతమైన నొప్పి. అబ్బా, ఏం చేస్తాం, ఒక్కో టైం అలా జరుగుతుంది, తప్పదు. ఇంకేంటి ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారా?